నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, సర్వం ఈశ్వరార్పణమస్తు, కృష్ణార్పణమస్తు అనేసి కానీ అంటామండి. అలా అనుకుని కళ్ళకద్దుకుని ఒక ముద్ద పక్కన పెట్టి అప్పుడు మనం భోంచేస్తాం. ఈ పక్కన పెట్టింది భోజనం అయిన తర్వాత మనం చేయి కడుక్కున్న తర్వాత తీసుకెళ్ళి బయట ఏదో ఒక జీవికి పెడతాం అన్నమాట. అంత గొప్ప శాస్త్రీయత ఉందండి భోజనానికి కూడా. అటువంటి భోజనాన్ని మనం ఎలా పెట్టిందంటే ఏదో కలిపేసుకుని ఎలా తింటున్నాము, ఏం తింటున్నాము, ఎక్కడ తింటున్నామో తెలియకుండా తింటున్నాం. అది కూడా సగం అనారోగ్యం. ఈ అన్నం పరబ్రహ్మ స్వరూపం కళ్ళకు అద్దుకోవడంతో అక్కడ ఏదైనా చిన్న తేడా ఉన్న ఆ భోజనంలో అది అమృతం అయిపోతుందండి. అది అంటే
బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మగ్నో బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.